కదా, రైతుల పరిస్థితి ఎట్లా ఉన్నది ఊర్లల్లో?
చాలా గలీజ్ ఉందన్న, చాలా హీనంగా ఉంది అనుకోరాదు.
ఎందుకట్లా?
రైతు రైతు బంధు వేయలే, రైతు భరోసా వేయలే, మన రుణమాఫీ ఏది కాలే అంతే.
ఆ, ఉమ్. ఈ పద్నాలుగు నెలల రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు గ్యాస్ ఐదు వందలకే అన్నాడు, ఆ గ్యాసు అట్లా వల్లే, గ్యాస్ వల్లే
ఆ, ఉమ్, ఉమ్. నువ్వు నువ్వు ఇట్లా అబద్ధం ఆడుతానే, గ్యాస్ ఐదు వందలకే వస్తుందట కదా.
ఏడొస్తుందన్న.
ఆ?
ఐదు గ్యాసులు తీసుకున్నాడు గెలిచిన పడుతుంది, ఒక్క రూపాయి వల్లే బ్యాంకులో.
ఆ. ఇప్పుడు గ్యాస్ ఐదు వందలకు వస్తుందంట, ఫ్రీ బస్ అంట, ఫ్రీ కరెంటు.
ఫ్రీ బస్ ఉంది, ఫ్రీ బస్ ఉంది, గ్యాస్ వస్తలే ఐదు వందలకు, వెయ్యి రూపాయలు.
ఆ, ఉమ్. అదే కరెంటు అదే
కరెంట్ ఒకటి ఫ్రీ, ఒక ఈడ అన్నీ ఆరు గ్యారెంటీలో ఒకటి కరెంట్ ఫ్రీ ఉంటుంది, కరెంట్ ఫ్రీ ఒకటి ఉంది అంతే.
మీకు ఒక కరెంట్ ఫ్రీ ఒకటి వస్తుంది, దానివల్ల మనిషి బతకగలుగుతాడా మరి?
అది కూడా అవసరమే.
ఆ,
ఇప్పుడు నాలుగు ఆరు మనిషికి అవసరం ఉన్నప్పుడు, నీళ్లు గాలి అన్ని అవసరం ఉన్నప్పుడు అది కూడా ఒకటి, అది అది కూడా ఉండాలి.
ఆ, ఉమ్. మరి ఇప్పుడు ఎట్లా మరి రైతులకు రైతు రుణమాఫీ కానీ బోనస్
ఎందుకంటే బతికిరు అట్లా కరెంట్ లేకుండా. కానీ ఏది కాలే అన్న, ఇప్పుడు ఏది ఏం కాలే. ఇప్పుడు వాడు వచ్చి పద్నాలుగు నెలలు ఒక చిన్న పని కూడా చేయలే. కరెంటు కరెంట్ ఒకటి, బస్ ఫ్రీ ఒకటి, అంతే, మిగతా ఏమి చేయలే.
ఉమ్. ఏం చేయలేదా మరి? ఇవన్నీ చేయకపోతే ఎట్లా మరి ఈ ఈ రైతులకు? ఈ-
ఇప్పుడు నువ్వు అన్నావు ఇప్పుడు ఒకటి ఎనభై కోట్లు వేసిన అంటున్నావు, లక్ష ఎనభై కోట్లు ఎనభై వేల కోట్లు వేసిన అంటున్నావు, ఏం చేసుకుంటావు చూస్తున్నావు.
ఆ, ఆయన అంటుండు మరి. ఉమ్,
ఇంతవరకు గ్రామ పంచాయతీ ఎన్నికలే గతి లేవు.
ఆ,
ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీసీ పెడతాడట ఫస్ట్.
ఆ. మరి ఆయన ఎందుకు మరి మీ ప్రాంతానికి వచ్చి కూడా నేను అన్ని చేస్తున్నా?
మా ఎమ్మెల్యే అన్న పద్నాలుగు నెలలు మా ఊళ్ళోకి రాలేదు అన్న ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి.
ఉమ్, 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 ఉమ్.
దాన్ని అటు అర్థం చేసుకో. ఇక చిన్న మా ఊరు తర్వాత ఉంటుంది బండ సంవరం, అక్కడ రెండు సార్లు మూడు సార్లు పోయిండు అట్లా.
అంతేనా మరి? మార్పు రావాలన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఎట్లా ఏం మార్పు?
ఉమ్, ఆ,
టీఆర్ఎస్ వస్తే మంచిగా ఉండే. మా ఎమ్మెల్యే గీడికే పదిహేను రోజులకు ఇరవై రోజులకు వచ్చిపోయేది పైలశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు.
ఉమ్,
ఇంతవరకు ఏడాది పద్దెనిమిది పదిహేను నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక్కసారి రాలే.
ఉమ్.
దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఇక.
ఒక్కసారి కూడా రాలేదు. మరి ఎట్లా మరి ఇప్పుడు రైతులకు అవి ఇట్లేరు, పింఛన్లన్నీ ఇస్తుర్రా? నాలుగు వేలు ఇస్తానే కదా.
నావి లేవు, పింఛన్ లేవు, ఏవి లేవు, అవి రెండు.
అరే మరి ఏం లేవంటారు, మనుషులు ఎట్లా బతుకుతుర్రు మరి ఈడ?
అదే ఎట్లా వస్తారంటే రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి అడిగి రావాలి.
ఆ, అంతేనా? ఏమని అడుగుతారు రేవంత్ రెడ్డి గారు?
నువ్వు ఉంటా పోతావు రూపాయని అడగాలి అంతే, ఇంకేముంది.
అంతేనా?
రెండే ముచ్చట్లు. ఇప్పుడు అట్లా కాదన్నా, ఇప్పుడు కొంచెం మాకంటే మాకు సరిపోతున్నారు వికలాంగులు, వాళ్ళకి ఇస్తానన్న ఒప్పుకోవాలి కదన్న.
ఉండకపోతావని అంత కోపం వస్తుంది. ఆ, ఆ,
వాళ్ళకన్నా నాలుగు వేలు ఆరు వేలు వస్తాయి, ఆరు వేలు నాలుగు రెండు వేలకు నాలుగు వేలు వస్తాయి అని చెప్పే ఆ ఇరవై ఐదు వందలేనే
ఉమ్. మహిళలకు ఇరవై ఐదు వందలు. తులం బంగారం ఎట్లుంది?
ఇచ్చిండు. మాకైతే ఐదు తులాలు ఇచ్చిండు అన్న.
ఆ, పెన్ను గోల్డ్ ఎట్లుంది? గోల్డ్ కలర్ ఉంది.
అదే ఈ పెన్ను అదే దాంతో చేయించిన
ఆ? గోల్డ్ గోల్డ్ కలర్ పెన్ను వాడుతున్నావా?
అని ముచ్చట చెప్తే నాకు వాళ్ళంతా మడుతుందన్న అంతే.
ఎందుకట్లా?
ఎందుకంటే నీకు పనికి వచ్చింది అంటే ఇప్పుడు అన్న నువ్వు ఒకసారి కాకపోతే ఒకసారి హెల్ప్ హెల్పింగ్ అవుతుంది అంటే అన్న నమస్తే అన్న అంటాం.
ఉమ్, ఉమ్.
నువ్వు పోతుంటే ఏ పోరా పోయి అన్నాడు.
అదే అది కదని నువ్వు కే టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండే అని నువ్వు అంటున్నావు.
అవును,
మరి రేవంత్ రెడ్డి ఏమో ఊకే మాట మాట్లాడితే కేసీఆర్ కేసీఆర్ అంటాడు ఎందుకే?
ఇప్పుడు ప్రతిపక్షం అనేది గట్టి ఉంటుంది, ఏ పోరా పోయి అంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ప్రతి ఏ పోరా పోయి దిగే అన్నట్టుంది అన్నట్టు వానికి.
అంతేనా? ఎందుకు మరి ఊకే కేసీఆర్ని ఊకే తలుచుకుంటారు?
ఆడు గోలుకోకపోతే ఆయనకి నిద్ర పడతట్లేదు, కేసీఆర్ గెలకపోతే.
ఆ, తట్టుకుంటున్నారా మరి కేసీఆర్ని?
కానీ ఈ
ఉమ్?
కేసీఆర్ మంచిగా చేసిండులే.
కేసీఆర్ మంచిగా చేసిండా?
మా కే అంటే మా అంత దూరం పోతాం కానీ మా ఎమ్మెల్యే అయితే నెలకోసారైనా వచ్చేది కనీసం, మంచి తిరిగి టీఆర్ఎస్ ఉన్నప్పుడు.
ఓకే, టీఆర్ఎస్ ఉన్నప్పుడు
కానీ ఇప్పుడు పదిహేను నెలలు పద్నాలుగు నెలలు అవుతుంది అన్న, ఇంతవరకు ఎమ్మెల్యే రాలంటే దాన్ని బట్టి అర్థం చేసుకో ఇక, అర్థం చేసుకో ఇక.
ఉమ్. ఈ పాలన ఏందో అర్థం చేసుకోవాలి, అది ఒక్క మాట లేదు.
అంతే. ఒక మాటలు పది మాటలు అవసరం లేదు, పనికిరాని పది ఎందుకన్నా పనికి వచ్చేది ఒకటి అవసరం అట్లా.
ఉమ్. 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 ఓకే.